Hi, hello, welcome back to Priyanka and Cutie Vlogs. Thumbnail చూసే ఉంటారు కదా, meesho యొక్క ప్రొడక్ట్స్ Links అనేవి share చేస్తూ amount అనేది ఎలా సంపాదించుకోవచ్చు అనేది నేను మీతో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. నేను కూడా ఇది చేస్తున్నాను అనమాట. నా షార్ట్స్ కనుక మీరు చూసినట్లయితే మీకు అర్థమై ఉంటుంది. నేను ఓన్లీ షార్ట్స్ ద్వారానే కాకుండా వాట్సాప్లో ఉన్న గ్రూప్స్, అలాగే వాట్సాప్లో ఒక ఛానల్ create చేసి దానిలో కూడా ఈ యొక్క డీటెయిల్స్, ఈ యొక్క ప్రోడక్ట్ లింక్ అనేది షేర్ చేస్తాను అనమాట. అసలు ఆ ప్రోడక్ట్ లింక్ అనేది మనం ఎలా create చేసుకోవాలి, ఎలా create చేసుకుంటే మనకి కమిషన్ అనేది జనరేట్ అవుతుంది అనే పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోగలరు అనమాట. సో ఇది ఎవరు చేసుకోవచ్చు అనుకున్నట్లయితే పెళ్ళై ఇంట్లో ఉండి ఖాళీగా ఉండేవాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు, కొంచెం ఫ్రీ టైం ఉన్నవాళ్ళు. అలాగే గ్రాడ్యుయేషన్ అలా కంప్లీట్ అయిపోయి పార్ట్ టైం మాకు కొంత టైం ఉంది, ఇవి ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఈ ప్రోడక్ట్ Links అనేవి షేర్ చేసుకొని చేసుకునేంత టైం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ చేసుకోవచ్చు. ఇది మనకు ఒక పార్ట్ టైం లాగా. దీని ద్వారా నేను ఒక ఎక్కువ amount వస్తుందని అయితే చెప్పను అనమాట. మీ ఖర్చులకు సరిపోనైతే సంపాదించుకోవచ్చు. సో అది ఎలాగో అనేది నేను ఏం యూజ్ చేసి ప్రోడక్ట్ Links అనేది create చేస్తున్నాను అనేది ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. అలాగే షార్ట్స్ కూడా మనం ప్రోడక్ట్ అనేది కొనకుండా కూడా షార్ట్స్ అనేవి create చేసి వాళ్ళకి షేర్ కూడా చేయొచ్చు అనమాట. యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, షేర్ చాట్లో కానీ, లేకపోయినట్లయితే వాట్సాప్ గ్రూప్లో కానీ, వాట్సాప్ ఛానల్లో కానీ, ఎక్కడైనా కానీ మనం ఈ యొక్క డీటెయిల్స్ అనేవి షేర్ చేసుకోవచ్చు. అవి ఎలాగనేది కూడా నేను ప్రాక్టికల్గా ఎలా చేస్తాను అనేది కూడా మీతో అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, meeshoలో మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ ఎంత కమిషన్ వస్తుంది అంటే మీకేమి వేలకు వేలైతే రావండి. మీరు ఒక నెల మొత్తం కష్టపడితే ఒక 5 నుండి 10,000 లోపల, అంటే ఎక్కువ ఎంత నువ్వు కష్టపడేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. నీకున్న టైము, నువ్వు కష్టం చేసుకునే కష్టం బట్టి amount అనేది వస్తుంది. అందరూ చెప్పేసినట్లుగా మీకైతే నెలలో 50,000 వస్తాయి, 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు అనేది అయితే నేను చెప్పను. జెన్యూన్గా చెప్పాలి, నిజంగా చెప్పాలి అంటే ఒక 5,000 అట్లా సంపాదించుకోవచ్చు అనమాట. సో 10,000, 5,000, 6,000, 3,000 అట్లా మనం చేసే కష్టాన్ని బట్టి ఉంటుంది. సో ఇది affiliated marketing అని కూడా అంటారు దీన్ని. సో ఇది ఎలా చేయాలి, ఓన్లీ meesho products మాత్రమేనా అని కొంతమందికి డౌట్ కూడా ఉంది. meeshoనే కాదండి, ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ కానీ, ఏవైనా మింత్రా కానీ, ఏ యాప్స్ నుండైనా కానీ మనం ఈ యొక్క ప్రోడక్ట్ లింక్ అనేది create చేసుకొని ఆ యొక్క లింక్ అనేది షేర్ చేసి ఆ లింక్ ద్వారా ఎవరైనా పర్చేస్ చేస్తే మనకు కమిషన్ అనేది ఎర్న్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. దీనికోసం కొన్ని యాప్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను యూజ్ చేసే యాప్ వచ్చేసి విష్ లింక్ ఒకటి యూజ్ చేస్తాను, ఇంకోటి ఎక్స్ట్రా పే అని చెప్పి ఒక యాప్ అయితే యూజ్ చేస్తాను. సో దాని ద్వారా మనం లింక్ అనేది ఎలా create చేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తున్నాను, చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే చూసేయండి ఎలా Links అనేది షేర్ చేస్తున్నాను నేను అనేది అయితే చూడండి అనమాట. సో నేను ఎక్స్ట్రా పే అయితే యూస్ చేస్తున్నాను. ఎక్స్ట్రా పే ద్వారా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. దీనికి రిఫరల్ కోడ్ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి కూడా మీరు ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ కోడ్ అనేది కూడా యూస్ చేసి కూడా మీరు చేసుకోవచ్చు. సో చూసేద్దాం రండి ఒకసారి.
నేనైతే స్క్రీన్ రికార్డర్ యూస్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా పే నేను ఆల్రెడీ సైన్ అప్ అయ్యాను కాబట్టి నాకు ఇలా లాగిన్ డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది. మీరైతే మీ మెయిల్ ఐడి ద్వారా మనం ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఎలా అయితే యూజర్ నేమ్ పాస్వర్డ్ create చేసుకుంటామో సేమ్ యాస్టేజ్ అనమాట. మీకు చూడగానే అర్థమైపోతుంది ఇదంతా కూడాను. దీనిలో హోమ్ అని, మన యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడానికి కానీ, మన ఎర్నింగ్స్ ఎంత వచ్చాయి ఏంటి మొత్తం అన్ని డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి అనమాట. సో ఇక్కడ లింక్ అనేది ఎలా create చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ my account, my earnings అన్నీ ఇప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కింద మనకి మేక్ your link అని చెప్పి కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. క్లిక్ చేసుకుని ఏదైనా ఒక ప్రోడక్ట్ యొక్క లింక్ అనేది కాపీ చేసుకోవాలి. సో meeshoలో నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు meeshoలో ఏదైనా ఒక ప్రోడక్ట్ యొక్క లింక్ అనేది కాపీ చేస్తాను నేను. ఒకసారి కాపీ చేసి మీకు చూపిస్తాను ఎలా క్రియేట్ అవుతుంది అనేది. సో ఇప్పుడు నేను ఒక టాప్ తీసుకుంటున్నాను. ఈ టాప్ అయితే కొంచెం బాగుంది. ఇది తీసుకొని దీని యొక్క లింక్ అనేది ఏదైతే ఉందో అది కాపీ చేస్తున్నాను. కాపీ చేసిన తర్వాత ఎక్స్ట్రా పేలో ఇక్కడ పేస్ట్ your link here అని ఉంది కదా, అక్కడ పేస్ట్ చేయాలన్నమాట. పేస్ట్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ మేక్ Links అని చెప్పి యాక్టివేట్ అవుతుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకి లింక్ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. సో ఈ యొక్క లింక్ని మనం వాట్సాప్ నుండి కానీ, లేకపోతే మీకు ఇన్స్టా ఉంటే ఇన్స్టా నుండి కానీ, యూట్యూబ్ ఉంటే యూట్యూబ్ నుండి కానీ, లేకపోతే వాట్సాప్ ఛానల్ ఉంటే ఛానల్ నుండి కానీ, ఎక్కడైనా కానీ షేర్ చేసుకోవచ్చు. అది చూసి నచ్చి ఆ ప్రోడక్ట్ నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ క్లిక్ చేసి పర్చేస్ చేసినట్లయితే మనకి amount అనేది జనరేట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ప్రాసెస్ అనమాట ఇది. సో ఈ విధంగా మనకి కమిషన్ అనేది ఎర్న్ అవుతుంది. సో ఈ విధంగా Links అనేవి మనం షేర్ చేసుకోవచ్చు అనమాట.
సో చూసారు కదా, ఇలా నేనైతే జనరేట్ అయితే చేస్తున్నాను అనమాట Links అనేవి. ఈ Links అనేవి మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ, లేకపోయినట్లయితే వాట్సాప్లో కానీ, లేకపోతే మీకు ఒకవేళ యూట్యూబ్ ఛానల్ ఉంటే యూట్యూబ్ ఛానల్లో కానీ పోస్ట్ చేస్తే మీ యొక్క రీల్స్ అనేవి చూసిన వాళ్ళు ఎవరైనా నచ్చి ఆ ప్రోడక్ట్ క్లిక్ చేసి కొనుక్కుంటే మీకు amount అనేది జనరేట్ అవుతుంది అనమాట. సో ఇది బెస్ట్ ప్రాసెస్ అనే చెప్పాలి. ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకోటి నేను చెప్పాను కదా, మీరు ప్రోడక్ట్ ఇచ్చి ప్రోడక్ట్ కొనుక్కొని ఆ ప్రోడక్ట్ని రీల్లా చేసి షేర్ చేయడం ఒక పద్ధతి. ప్రోడక్ట్ కొనుక్కోకుండా అంటే ప్రోడక్ట్ కొనకుండా ఆ ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం రీల్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా చేయొచ్చు. అది ఎలాగా అంటే మనం Meesho యాప్ ఓపెన్ చేస్తాం కదా, యాప్ ఓపెన్ చేసినప్పుడు కొన్ని వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి మనకి. సో అది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. సో ఈ విధంగా వీడియోస్ కనిపిస్తాయి కదా, ఆ వీడియోస్ని మనం స్క్రీన్ రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. ఆ వీడియోస్ని స్క్రీన్ రికార్డ్ చేసుకొని ఆ స్క్రీన్ రికార్డింగ్ ఏదైతే ఉందో దానిలో కొంచెం ఎడిట్ చేసేసుకొని దానికి మన వాయిస్ ఓవర్, అంటే అది ఎందుకు యూస్ అవుతుంది, ఎలా యూస్ అవుతుంది, ఎంత బడ్జెట్లో వస్తుంది అనేది మనమే చెప్పేసి ఆ యొక్క రీల్ని ఇన్స్టాలో కానీ లేకపోయినట్లయితే యూట్యూబ్లో కానీ షేర్ చేస్తూ ఆ యొక్క డీటెయిల్స్ అనేవి నచ్చితే ప్రోడక్ట్ యొక్క లింక్ అనేది మన కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తాం కదా, ఆ ట్యాబ్లో ఇచ్చేసినట్లయితే వాళ్ళు నచ్చితే పర్చేస్ చేసుకుంటే మనకి amount అనేది జనరేట్ అవుతుంది అనమాట. సో అది ఇలా చేయొచ్చు. సో దీనికి కాపీరైట్ వస్తుందా, కాపీరైట్ రాదా అని కొంతమంది డౌట్స్ ఉంటాయి. యూట్యూబ్లో ఇప్పుడు మనకి కాపీరైట్ వస్తుంది కదా, రీయూస్డ్ కానీ కాపీరైట్ కానీ అలా వస్తుంది అనేది కూడా ఉంటుంది కదా. ఆ యొక్క వీడియోని మనం కొంచెం ఎడిట్ చేసుకోవాలి. ఎడిట్ చేసుకున్న తర్వాత దానికి మన వాయిస్ ఓవర్ ఇస్తాం కాబట్టి ప్రాబ్లం అయితే రాదనమాట. కానీ జెన్యూన్గా ఇవ్వాలి డీటెయిల్స్ అనేవి. సో అది ఎంత ప్రైస్ ఉంది అంటే కొంతమంది 500 రూపాయల ప్రోడక్ట్ని 130కే వస్తుంది, 120కే వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అలా అయితే అది వ్యూస్ కోసం చెప్తారనమాట. అలా చెప్పకుండా జెన్యూన్గా మీరు కనుక చెప్పినట్లయితే తప్పకుండా మాకు amount అనేది జనరేట్ అవుతుంది. మీ యొక్క షార్ట్స్ రోజుకు 2-3 షార్ట్స్ అవి పెడుతూ ఉంటే కొంచెం క్లిక్ అవుతారనమాట, సబ్స్క్రైబర్స్ వస్తారు, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దాని ద్వారా కూడా మన amount అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది అనమాట పద్ధతి. ఈ పద్ధతి ద్వారా అయితే మనం amount అనేది ఎర్న్ చేసుకోవచ్చు. నేను ఒక రీల్ అనేది ఎలా చేయాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రీల్ అనేది కూడా ఎలా ఇవ్వాలి అనేది కూడా చెప్తాను అనమాట. నార్మల్గా మనం వాయిస్ ఓవర్ ఎలా ఇస్తామో అలాగే రీల్ అనేది కొంచెం ఎడిట్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. వాళ్ళ యొక్క పేరు కానీ అవన్నీ కనపడకుండా మనం ఎడిట్ చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రోడక్ట్ కొనేసి దాన్ని రివ్యూ ఇచ్చేసి ఆ రివ్యూని పోస్ట్ చేస్తారు, దాని యొక్క లింక్ కూడా ఇస్తారనమాట. కానీ మనం ఇంట్లో ఉండి అన్ని ప్రొడక్ట్స్ అయితే కొనలేము కదా, అన్నీ రిటర్న్ చేయలేము. అన్నీ కొని వాటి రివ్యూ ఇచ్చి రిటర్న్ చేస్తే మనకి లాస్ అయితే ఉండదు. కానీ ఎవరైతే మనకి సేల్ చేస్తున్నారో వాళ్ళకి లాసే కదా. సో వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అని అవన్నీ ఇవన్నీ చాలా పడతాయి కాబట్టి నేను దాన్నైతే ఎంకరేజ్ చేయను అనమాట. నేను ఏదైనా ప్రోడక్ట్ కొంటే అవి ఖచ్చితంగా చేస్తాను, అవి నాకు యూస్ అయితేనే నేను కొనుక్కుంటాను అనమాట. కొని రిటర్న్ చేయడం అలాంటివి అయితే నేనైతే చేయను అనమాట. సో ఈ వీడియో ఇదనమాట. ఒకసారి అయితే నేను రీల్ అనేది ఎలా రికార్డ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను, ఒకసారి చూసేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. ఇది affiliated marketing అంటారు. ఎక్స్ట్రా పే కానీ లేకపోయినట్లయితే విష్ లింక్ ద్వారా కానీ మనము ప్రొడక్ట్స్ అనేవి create చేసుకొని ఆ యొక్క links అనేవి షేర్ చేసుకోవడం ద్వారా amount అనేది కమిషన్ అనేది మనకి ఇస్తుంది. 7%, 8%, కొన్ని అయితే 10% అలా ఇస్తాయి అన్నమాట. సో దీని ద్వారా 20,000 సంపాదించవచ్చు, 30,000 సంపాదించవచ్చు అని అపోహలు అయితే వద్దు. ఎందుకంటే తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి అంత amount అనేది ఇప్పుడే రాదు. బాగా కష్టపడి మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉండి మన వీడియోస్ వాళ్ళు రోజు చూస్తూ ఉన్న వాళ్ళకైతే అంత amount వస్తుంది. కానీ మనలాంటి చిన్న వాళ్ళకైతే అంత amount అయితే రాదనమాట. అలా చెప్పేవాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉంటారో అది రాంగ్ అండి. వాళ్ళకి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళ ప్రోడక్ట్ వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళ ప్రోడక్ట్ కొంటారు కాబట్టి కొంటారనమాట. వాళ్ళకి అంత రావడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేకాని 1000 మంది, 500 మంది సబ్స్క్రైబర్స్ ఉండి మనం పోస్ట్ చేసిన వీడియో viral అయితే ఏమైనా ఇన్కమ్ అనేది కూడా అప్పుడు కూడా అంత ఎక్కువ amount 20,000, 30,000, 50,000 రావు. నేను కొన్ని చూసాను అనమాట. పైన తమ్నైల్లోనే 50,000 సంపాదించుకోవచ్చు, 40,000 సంపాదించుకోవచ్చు affiliated marketing ద్వారా అని చెప్తారు. సో అదైతే రాంగ్ అనమాట, అది రాదండి. సో అంత amount అయితే రాదు మన ఖర్చులకి రావడానికి, ఏదో చిన్న చిన్న వాటికైతే వస్తుంది. అది మనం కష్టపడి చేస్తేనే, అంతేకాని వాళ్ళు చెప్పినంత amount అయితే రాదు. సో నేను జెన్యూన్గా రివ్యూ ఇవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి ఇస్తున్నాను అనమాట. సో అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే చూసేయండి రీల్ అనేది ఎలా ఎడిట్ చేసుకోవాలి అనేది కూడా.
ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేయకుండా రీల్ అనేది ఎలా create చేయాలి అనేది అయితే చూద్దాం అనమాట. ఈ విధంగా meesho నుండి వీడియోస్ అనేవి కనిపిస్తున్నాయి కదా, ఈ వీడియో ఒకటి క్లిక్ చేసుకోండి. దీన్ని అయితే స్క్రీన్ రికార్డ్ అనేది చేసుకోండి అనమాట. సో దీని మీద ప్రైస్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ప్రోడక్ట్ వాళ్ళు చూపిస్తున్న ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ ఒకటా కాదా అనేది అయితే చూసుకోండి అనమాట. రెండు ఒకటే అయితే ఈ లింకే మీరు డైరెక్ట్గా కాపీ చేసి ఇచ్చేసేయచ్చు. సో ఈ యొక్క ప్రోడక్ట్ యొక్క రీల్ అనేది ఒకసారి మీ స్క్రీన్ రికార్డ్ చేసుకున్నట్లయితే దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా చేసుకోవచ్చు. దీని మీద 99 రూపీస్ అని ఉంది, కానీ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 200 అబోవ్ ఉంది. సో మీరు అలా మిస్టేక్గా చెప్పకుండా ఏది జెన్యూన్గా ఎంత ప్రైస్ అయితే అంత ప్రైసే చెప్పండి అనమాట. అండ్ ఇంకోటి ఏం చూసుకోవాలి అంటే వాళ్ళు చూపిస్తున్న ప్రోడక్ట్ ఇక్కడ కింద మనకి పిక్ కనిపిస్తుంది కదా, ఆ ప్రోడక్ట్ రెండు ఒకటేనా కాదా అనేది కూడా చూసుకోవాలి. రెండు ఒకటే అయితే ఆ లింక్ మాత్రమే షేర్ చేయండి, ఎందుకంటే మనం కొనేది ఒకటి చూపించేది ఒకటి ఉండకూడదు అనమాట. సో ఈ విధంగా అనమాట. సో ఈ విధంగా రీల్ అనేది షేర్ మీరు రికార్డ్ చేసి పెట్టుకోవాలి. అదే ప్రైస్ కూడా తీసుకొని రికార్డ్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రికార్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రికార్డ్ చేసుకున్న తర్వాత మనం ఎడిట్ అనేది ఎలా చేయాలి అనేది అయితే చెప్తాను. సో ఎడిట్ అనేది నార్మల్గానే అనమాట. నేనైతే ఇన్షాట్ యూస్ చేస్తున్నాను ఎడిట్ చేయడానికి. సో ఈ విధంగా స్క్రీన్ రికార్డ్ చేసుకున్న దాన్ని ఇన్షాట్లో ఓపెన్ చేసుకొని ఆ యొక్క ఏదైతే మనం స్క్రీన్ రికార్డ్ చేసుకున్నామో ఆ వీడియో అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో వాళ్ళ పేరు డీటెయిల్స్ అనేవి కనిపించకుండా ఉండేటట్లుగా చూసుకోవాలి మనం. సో ఈ విధంగా నేనైతే ఏం చేస్తున్నాను అంటే నాకు అవసరమైనంత వరకు ఉంచుకొని మిగిలినంతా కూడా స్ప్లిట్ చేసి పడేస్తున్నాను. సో ఈ విధంగా ఏదైతే ఉందో ఆ యొక్క వాల్యూమ్ అనేది తీసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాల్యూమ్ అనేది తీసేసుకొని దాని తర్వాత ఏం చేయాలి అన్నట్లయితే మనం ఏదైతే వీడియో ఇక్కడ వరకు కావాలో అక్కడ వరకు స్ప్లిట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నాకైతే ఇక్కడ నుండి అవసరమైనంత వరకు మీకు చూపించడానికి అని చెప్పి చూపిస్తున్నాను. సో ఈ విధంగా వీడియో అనేది మనం ఆల్రెడీ స్క్రీన్ తీసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఓపెన్ చేసి మనకి లైక్ వాల్యూమ్ అనేది అవసరం లేదు కదా, సో అక్కడ వరకు క్రాప్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా క్రాప్ చేసేసుకొని పైన పేరు కూడా మనకు అవసరం లేదు కాబట్టి అది కూడా క్రాప్ చేసి పెట్టేసుకోవాలి. సో ఆ విధంగా క్రాప్ చేసి పెట్టుకోవాలి. అక్కడ ప్రైస్ డీటెయిల్స్ 99 చూపిస్తుంది కదా, సో మనకి 99 కాదు కదా, amount అనేది ఇంకా హై కాబట్టి టెక్స్ట్ అనేది ఓపెన్ చేసేసుకొని టెక్స్ట్లో ఆ యొక్క ప్రైస్ అనేది ఎంత ఉంది అనేది అక్కడ నోట్ చేసుకొని ఎంతవరకు అవసరమో అంతవరకు అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే ఎడిట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎడిట్ చేసుకొని పూర్తి డీటెయిల్ ఏదైతే జెన్యూన్ డీటెయిల్ ఉంటుందో ఆ యొక్క డీటెయిల్ మాత్రమే ఇవ్వాలి. సో వాళ్ళు 99 పెట్టిన దగ్గర మనం 250 రూపీస్ పెడుతున్నాము. అవసరమైతే మీ యొక్క ఛానల్ నేమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. సో ఈ విధంగా మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, జెన్యూన్గానే మనకి కాపీరైట్ రాకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ షార్ట్స్ పెడుతూ ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. దాని ద్వారా affiliated marketing ద్వారా మనం amount అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది అయితే తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు అనమాట. Thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye. Me comment అనేది చెప్పండి.
ఓకేనా? Thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.